ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య తనదైన శైలిలో ప్రజలకు దగ్గరవుతూ ఆప్యాయంగా పలకరిస్తూ మా మామయ్య మీ బాలినేనికి ఓట్లు వేసి గెలిపించాలంటూ ప్రతి ఒక్క ఓటర్లను విజ్ఞప్తి చేస్తున్నారు. నగరంలోని ఇరవై ఏడవ డివిజన్ పరిధిలోని జక్రయ్య హాస్పిటల్ ప్రాంతాలలో ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన బాలినేని శ్రీకావ్యను డివిజన్ కార్పొరేటర్ జడా వెంకటేష్, నాయకులు గుర్రపు బండిపై ఊరేగించారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ చేసిన అభివృద్ధి గురించి వివరించారు. ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని అన్నారు. ఒంగోలు నగరాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలు చిన్న చిన్న సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు రెడ్డి పరమేశ్వరరావు, నాయకులు గంటా రామానాయుడు, జూటూరి శ్రీనివాసులు, శ్రీహరి, కె రామాంజనేయులు, ప్రభాకర్, చిట్టి, మధు, సురేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిటీ భవనాలే మాకు ఇచ్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగాడు.
మా అట్లే అంటే తీసుకొని కట్టాడు.
మా
ఆయన అంటాడు మా ఇంటి దాకా. నిన్న
వెళ్ళిపోయిందా?
డీజిల్.
బండి డౌన్ కదా.